Hello viewers, welcome back to Amaravati lands. ఇప్పుడు మీరు చూడబోతున్నారు శ్రీ లక్ష్మీ నివాసం వారి ఓల్డ్ వెంచర్. చూసారా ఎంత చక్కగా డెవలప్మెంట్ చేశారో. ఇప్పుడు ఓల్డ్ వెంచర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని కస్టమర్ దగ్గర మంచి గుడ్ will అనేది తెచ్చుకొని అండ్ మరొక కొత్త ప్రాజెక్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. మన అమరావతికి పూలింగ్ ఏరియాకి అతి చేరువలో జస్ట్ 2 km డిస్టెన్స్లో మీ ముందుకి న్యూ ప్రాజెక్ట్తో రావడం జరిగింది. ఈ వెంచర్ మన guntur TO vijayawada నేషనల్ హైవేకి అతి చేరువలో ఉంటుంది. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తున్నాం. ఇప్పుడు వెంచర్ చుట్టుపక్కల ఉన్న డీటెయిల్స్ అవి చూద్దాం. National highway, Nagarjuna university, Namburu railway station, VVIT college, IT hub, 4 national banks and hospital చూసుకుంటే NRI AIIMS hospital కూడా మనకు అతి చేరువలో ఉంటుంది.